ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సారథ్యంలోని బీజేపీ కేంద్ర ప్రభుత్వం వివిధ వర్గాల అభ్యున్నతి కోసం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల గురించి గ్రామీణ ప్రజల్లో అవగాహన కల్పించేందుకు, వారికి నేరుగా అక్కడే అందించేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రతి పంచాయతీలో వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమం నిర్వహిస్తుందని బీజేపీ రాష్ట్ర నాయకుడు చల్లా వెంకటేశ్వరరావు తెలియజేశారు.
ప్రతి దేశం యొక్క వికాస యాత్రలో ఎటువంటి ఒక సమయం వస్తుందంటే అప్పుడు దేశం స్వయంగా నూతన సంకల్పాలతో పాటు ముందుకు సాగుతుంది. నవ భారత నిర్మాణానికి ఇది అమృత కాలం.
ప్రచార వాహనం ద్వారా కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను ప్రదర్శిస్తారని, కేంద్ర పథకాల వివరాలతో కూడిన క్యాలెండరును మరియు కరపత్రాలను అందజేస్తారని తెలిపారు.
ఇదే కోట్లాది మంది దేశ ప్రజల సంకల్పం. అమృతకాలం 25 సంవత్సరాలు.
అన్ని వర్గాల వారు అభివృద్ధి చెందాలనే అకుంఠిత దీక్షతో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నేతృత్వంలోని బీజేపీ కేంద్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున అమలు చేస్తున్న
కానీ మనం మన లక్ష్యాల సాధన కోసం ఇప్పటి నుంచే నిమగ్నం కావాలి.
असंख्य भुजाओं की शक्ति है, गली गली में देशभक्ति है।
సంక్షేమ పథకాలను ప్రతి ఒక్కరూ పొందాలని, క్యాలెండరు పైనున్న QR code స్కానింగ్ చేసి పథకాల గురించి తెలుసుకోవచ్చని తెలిపారు.
तुम उठो तिरंगा लहरा दो, भारत के भाग्य को फहरा दो, नए भारत को गढ़ने का यही समय है।
గడిచిన సంవత్సరాలలో ప్రారంభమైన అనేక పథకాల ప్రయోజనం కోట్లాది మంది పేదలకు వారి ఇళ్ల వరకు చేరింది. కానీ ఇప్పుడు మనం సాచ్యురేషన్ వరకు వెళ్ళాలి, పరిపూర్ణత వరకు వెళ్ళాలి. 100కి 100% గ్రామాలలో రోడ్లుండాలి. 100కి 100% కుటుంబాలకు బ్యాంకు ఖాతాలు ఉండాలి. 100కి 100% లబ్ధిదారులకు.